ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మన అమరావతిలోని గవర్నమెంట్ అధికారులకు సంబంధించిన బంగ్లాలు ఉన్నాయి కదండి, అవి చాలా రోజులకైతే వర్క్ అనేది స్టార్ట్ అయిందండి. టెండర్ దక్కించుకున్న వాళ్ళు అయితే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ వర్క్లు అయితే జరుగుతుందండి. ఈ రోజే స్టార్ట్ చేశారనమాట. ఈ కంప క్లీనింగ్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ వర్క్ అనేది నాన్ స్టాప్గా జరుగుతూ ఉంటుందండి. చెప్పాను కదండి, రోజు అప్డేట్స్ ఫుల్గా వీడియో చేస్తూ ఉంటాను, మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తానని. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ జరిగే జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఈ కంప ఎన్ని రోజుల నుంచి అయితే తొలగించలేదండి. ఇప్పుడు ఎవరైతే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించిన వాళ్ళు టెండర్లు పాడుకున్నారో ఆ దక్కించుకున్న వాళ్ళు అయితే ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ పనులు అనేవి జరుగుతున్నాయండి. ప్రస్తుతానికైతే ఒక జేసీబీ అదే ఒక టూ హండ్రెడ్ మిషన్ అయితే చేస్తుందండి. రేపటి నుంచి జేసీబీలు ఒక రెండు, టూ హండ్రెడ్లో ఒకటో రెండో వస్తాయంటండి. మొత్తం చాలా స్పీడ్గా చాలా వేగంగా పనులు అయితే త్వర త్వరగా జరిగేటట్టుగా అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. త్వరలో పదిహేనో తారీఖు నుంచి వచ్చే నెల మన మోడీ గారు వచ్చి ఇక్కడ మొత్తం కొత్తగా అన్నీ ఓపెనింగ్ చేస్తారంట. అందులో భాగంగా ఇట్లాంటి సంస్థలన్నీ కూడా ఎక్కడైతే వర్క్లు అయితే స్టార్ట్ అవుతాయో అవన్నీ కూడా ఇప్పటి నుంచే క్లియర్ చేసుకుంటూ ఉన్నారండి. అందులో భాగంగా ఇక్కడ ఇదంతా క్లియర్ చేస్తున్నారు. ఇదిగోండి, అంతకుముందు అయితే ఈ విధంగా ఉన్నాయి, ఆగిపోయిన చోటే మళ్ళీ వర్క్లు అనేది స్టార్ట్ అవుతున్నాయి అనమాట. ఇలా చాలా బిల్డింగ్లు ఉన్నాయండి ఇక్కడ. అవన్నీ కూడా మొత్తం కంప క్లీన్ చేసేసి అన్నీ రెడీగా పెట్టుకొని మంచి రోజు ముహూర్తం చూసుకుని అయితే వర్క్లు పనులు అనేది స్టార్ట్ అవుతాయండి. ప్రజెంట్ అయితే ఇక్కడ నేను ఈ విధంగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. లోపలైతే ఇలా ఉందండి, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. లోపల అయితే చెట్లు కానీ కంప కానీ ఈ విధంగా ఉంది. రేపు పొద్దున వర్క్ అనేది స్టార్ట్ అయితే కనుక ఇదంతా క్లియర్ అయిపోయి బిల్డింగ్లు అనేవి చక్కగా మొత్తం గ్రీనరీతో మంచి మంచి బంగ్లాల్లాగా తయారవుతాయండి. తర్వాత ఎలాగో ఎంత అందంగా ఉంటుందో మీరు చూస్తారు కదండి కట్టిన తర్వాత. అంతకుముందు ఏ విధంగా ఉందనేది మీరు చూసుకోవడానికి మన ఛానల్ అయితే ఈ వీడియో ఉంటుందండి. అందువల్ల నేనైతే ముందుగానే ఈ విధంగా ఉందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అక్కడ మిషన్ ఒకటి పనిచేస్తుందండి, దాని దగ్గర కూడా వెళ్ళి చూపిస్తా ఒకసారి. అంతకుముందు కట్టిన కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చి ఆగిందనమాట. ఇప్పుడు అవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇది లిఫ్ట్ అండి.
లిఫ్ట్ ఏరియా ఇది. బిల్డింగ్ అయితే ఈ విధంగా ఉంది. గతంలో కూడా మనం ఒక వీడియో చేసాము ఈ బిల్డింగ్స్, ఈ బంగ్లాల గురించి. అయితే అప్పటి నుంచి కూడా వర్క్ అనేది స్టార్ట్ అవ్వలేదు. అప్పుడెప్పుడో చేస్తే వర్క్ దాదాపు నేను వీడియో పెట్టి కూడా రెండు మూడు నెలలు అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మొదలైందండి ఇక్కడ పని. ఇక మొదలైందిగా వర్క్ అయితే చాలా స్పీడ్గా జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. మీకు ఎప్పుడప్పుడు ఏ రోజుకి ఆ రోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇస్తానండి. చూడండి ఈ విధంగా ఉందండి. ఒకసారి పైకి ఎక్కి చూపిస్తానండి. మెట్లు ఉన్నాయి ఇక్కడ. మెట్లు కూడా దారి పైకి వెళ్ళడానికి లేదు, చెట్లు అయితే బాగా ఉన్నాయి. ఇదిగోండి దారి అయితే కప్పేసింది చెట్లు అనేవి. ఇవన్నీ నేను తీసుకొని కొంచెం లోపలికి వెళ్తా. ఇదేంటి పొజిషన్ ఇక్కడైతే ఈ విధంగా ఉందండి. అదిగోండి రోడ్డుకి ఆనుకొని అక్కడ ఎదరైతే వర్క్ జరుగుతుంది మిషను. ఒక ప్రొక్లైన్ అయితే జరుగుతుంది ప్రజెంట్ ఇప్పుడు టూ హండ్రెడ్ అంట అది. ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అవి కనపడేవి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అండి బిల్డింగ్లు. అక్కడ కూడా లోపల వర్క్ జరుగుతుంది. లోపలికి రానియట్లేదండి. వర్క్ జరిగేటప్పుడు వీడియోస్ చేయనివ్వరంట, అందువల్ల మనం చేయలేకపోయాం అనమాట ఆ వీడియో. ఇది కూడా రేపు పొద్దున్న వర్క్ స్టార్ట్ అయితే కనుక లోపలికి రానివ్వరండి. ముందుగానే చూపించేస్తున్నాం మీకు ఈ విధంగా ఉంటుందని. బిల్డింగ్లు అయితే చాలా చక్కగా మంచి మోటార్ తోటి అయితే బాగా కడతారండి. వర్క్ మొత్తం అయిన తర్వాత ఏదో రకంగా పర్మిషన్ అడిగి తీసుకొని వెళ్ళి ఒకసారి మీకు తర్వాత కూడా నేను మధ్య మధ్యలో ట్రై చేస్తానండి గట్టిగా ప్రతిరోజు అప్డేట్స్ ఇవ్వడానికి. అదండి సంగతి, అలా జరుగుతుంది ఇక్కడ అయితే వర్క్. అదిగోండి అక్కడ కూడా ఒక మిషన్ పని చేస్తుందండి చివర. అక్కడ ఒకటి పని చేస్తుంది, ఈ మూల ఒకటి పని చేస్తుందండి. ఈ మూల జేసీబీ ఒకటి ఉంది, ఆ చివర ఒక మిషన్ ఉందండి. అక్కడ కూడా ఒకసారి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తానండి. ఆ ఎదురుగా కనపడే బిల్డింగ్ అనమాట. అదిగోండి అది కనపడుతుంది చూసారా, దాని వెనకాల ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళి చూపిస్తానండి. మొత్తానికి అయితే ఇంకా వర్క్లు అనేది స్టార్ట్ అయినాయి కదండి. నాన్ స్టాప్గా వీడియోస్ అయితే ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు ఇస్తానండి. దాదాపు నెల రోజుల నుంచి నేనైతే వీడియో చేయడానికి అవకాశం కుదరక ప్రతిరోజు ఖాళీగా ఉన్నాను. ఇక నుంచి అయితే నాకైతే ఫుల్ వర్క్ దొరికింది. ప్రతిరోజు నేను వచ్చేస్తాను అమరావతిలోకి వీడియో చేయడానికి. ఓకే ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. కొత్తగా వచ్చే వాళ్ళు ఏమైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇక్కడైతే పొజిషన్ బాగాలేదండి. మేకులు చూడండి ఇలా ఉన్నాయి చెక్కలు, చూసుకుని నడవాలి. ఇదంతా కంపంతా బాగా ఎక్కువగా ఉంది. మొత్తానికైతే ఇటు దారి లేదు, చూస్తాను. ఈ కంపంతా మొత్తం క్లియర్ చేసేస్తారండి ఇప్పుడు. నాకు తెలిసి ఒక నాలుగైదు రోజుల్లో మొత్తం ఇదంతా క్లియర్ చేస్తారనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజే స్టార్ట్ చేశారు, పొద్దున్న పదింటికి స్టార్ట్ చేశారంట. చాలా వరకు క్లియర్ అయిపోయింది ఎదర ఎంట్రన్స్ వరకు. ఇది కూడా ఉంది కాబట్టి చేసేస్తారు. ఈ బిల్డింగ్స్ కూడా బాగా నైంటీ పర్సెంట్ మొత్తం కంప్లీటెడ్గా పూర్తిగా అయిపోయినాయండి. అద్దాలు అద్దాలు బిగించేశారు, పెయింటింగ్ కూడా జరిగిపోయింది. లోపల ఎలక్ట్రికల్ వర్క్ ఏమన్నా పెండింగ్ ఉందో మరి ఏంటో తెలియదండి. మొత్తానికి ఇది కూడా చాలా స్పీడ్గా అయితే త్వరలో ఓపెన్ అవుతుంది. ఇదండి సంగతి. ఇక్కడ వరకు అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి దారి కనపడతలేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి అయితే దారి లేదండి. ఇటు సౌండ్ ఏనండి, మిషన్ అయితే అవతల పనిచేస్తుంది. ఈ లోపలికి వెళ్ళడానికి ఎటు దారి లేదనమాట. సార్ ఆ బిల్డింగ్ అన్న ఎక్కి చూస్తానండి. ఇదిగోండి ఈ విధంగా కంప అయితే వేసేసారండి, అంటే దారి లేకుండా. అయితే ఇప్పుడు అటు దారి లేదు, ఇక్కడ దాకా వచ్చాము. కొంచెం ఎదరికెళ్ళి అయితే చూస్తానండి. ముళ్ళ కంప ఉంది ఇక్కడ బాగా. వచ్చానండి మొత్తానికైతే. ఒక్కసారి దారి ఉంది. ఇక్కడైతే చక్కగా గేదెలు అయితే ఉన్నాయండి. గేదెలు అయితే ఆహారం తినేసి బాగా ఇందులో సేద తీరుతున్నాయండి. మొత్తానికి అయితే ఇక్కడికి వచ్చామండి. లోపలైతే ఈ విధంగా ఉంది. ఇదిగోండి మిషన్ అక్కడ పనిచేస్తుంది. అదండి సంగతి. పైకి వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఈ బిల్డింగ్ మాత్రం చాలా పెద్దదిలాగా ఉందండి, ఎదర కనపడే బిల్డింగ్ల కన్నా కూడా. లోపల బిల్డింగ్స్ అయితే ఇంకా బాగా ఎక్కువగా రెడీ అయిపోయినాయి. అది కూడా ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉందండి ఇక్కడైతే. ఇక్కడైతే చాలా బిల్డింగ్లు రెడీ అయిపోయినాయండి. అదే స్లాపులు పడిపోయి ఉన్నాయి. ఇక్కడ నుంచి చూస్తుంటే ఎక్కువగా మనకి ఫస్ట్ వెళ్ళింది అక్కడ ఆ మూల అయితే, అక్కడ నుంచి ఇటువైపు అయితే ఎక్కువగా కన్స్ట్రక్షన్ జరిగిందండి. బిల్డింగ్లు ఎక్కువగా ఇటువైపు కట్టారు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఒకటి రెండు స్లాపులు అయిపోయినాయి. కొన్ని ఒకటో స్లాబ్ అయింది, రెండు కొన్ని రెండు స్లాపులు అయిపోయినాయి. ఈ విధంగా అయితే ఉంది ఇక్కడ. ఈ బిల్డింగ్ అయితే గోడలు కూడా ప్లాస్టింగ్ కూడా జరిగిపోయింది. లోపల ఏ విధంగా ఉందనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూపిస్తానండి. ఆహా, మనం నేనైతే ఇక్కడ ఆ చివరి నుంచి చూసి మిషన్ ఇక్కడ పనిచేస్తుంటే ఏదో అనుకున్నానండి. ఇక్కడ ఐకానిక్ టవర్స్ దగ్గర వాటర్ డీవాటరింగ్ చేశారు కదండి మొన్న, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బిల్డింగ్స్ దగ్గర. దానికి సంబంధించిన బ్యాక్ సైడ్ ఒకటి కాలువలాగా తవ్వారు కదండి. అది కాలువ కాదు, రోడ్డు, పెద్ద రోడ్డు అనమాట. ఆ రోడ్డుకి కింద తవ్వినప్పుడు గ్రావెల్ అవి తోలడానికి వేసే మార్గంలో వర్షపు నీరు ఆగిపోయింది కదా, ఆ నీరే మొన్న డీవాటరింగ్ చేసేటప్పుడు ఇందులో నుంచి అందులోకి వెళ్ళింది కదండి. ఆ ఆ రోడ్డుకి అవతల పక్క ఈ మిషన్ అనేది పనిచేస్తుంది. అక్కడ కూడా వేరే కంపెనీకి ఏదో అక్కడ ప్రాజెక్ట్ కడటానికి శాంక్షన్ అయింది అనుకుంటా, నాకు సరిగ్గా తెలియదు, తెలుసుకుని అయితే చేస్తానండి తర్వాత ఒక వీడియో. అక్కడ ఈ మిషన్ అనేది పనిచేస్తుంది. నేనేమనుకున్నానంటే ఇందులో చేస్తున్నా అనుకున్నాను, ఇందులో కాదండి, అందులో చేస్తుంది. ఓకేనండి. ఇక్కడికైతే రేపు వస్తాయంట ఎక్కువగా మిషనరీలు, దాదాపు ఒక నాలుగైదు మిషనరీలు వస్తాయంట. ఇంకొక ఒకటి రెండు జేసీబీలు, ప్రొక్లైన్లు అలా వచ్చి వర్క్ అయితే చాలా స్పీడ్గా జరిగిద్ది అంటున్నారు. ఒకసారి ఆ బిల్డింగ్లో కూడా వెళ్ళి చూపించి ఆపుతానండి.
ఇదండి సంగతి. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము. ఇక్కడ జరిగే బిల్డింగ్ కన్స్ట్రక్షను ఏ విధంగా ఉంటుంది అనేది ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నానండి. అంతకుముందు ఇంతవరకు అయితే వర్క్ జరిగింది. ఇక ఇప్పుడు నుంచి జరిగే వర్క్, ఇక్కడ నుంచి జరగబోయే వర్క్ ఎలా ఉంటుంది ఏంటనేది ఎప్పటికప్పుడు మీకు చూపిస్తూనే ఉంటానండి.